Ambulance ఆక్సిజన్ పనిచేస్తలేదు.
ఆక్సిజన్ శ్వాస ఆడక రంగాడే మేము Ambulance తెచ్చుకున్నాం.
మంచి పేషెంట్ అన్నాడు, అడ్డం పడ్డాడు, పట్టించుకుంటలేరు. మత్తారే బాబు టీవీ 9 కెడతా.
ఏం కాదు, ఏం కాదు,
నాకు భూత్పూర్ వైపు కానీ Ambulance గారు రాకపోతే మొత్తాన్ని గుంజిపారేస్తా రోడ్డు మీదకి.
మంచిగా చెప్తాం మీ సంగతి. ఏంటి
Ambulance ఆక్సిజన్ పనిచేస్తలేదు, ఇట్లుంటారు. పేషెంట్ చచ్చిపోతుంటే కూడా పట్టించుకుంటలేడు చూడు. మొత్తం పేషెంట్ చస్తుంటే కూడా అసలు Ambulance పని ఆక్సిజన్ పెట్టలే ఇప్పటి వరకు.
ఆక్సిజన్ పెట్టాలంటే
బండికి 15 నిమిషాలు అయింది.
ఏం కాదు, ఏం కాదు,
నేను వేరే వెహికల్ తీసుకుంటే కూడా Ambulance వస్తే కూడా పట్టించుకుంటలేరు ఆక్సిజన్ వాళ్ళు, Ambulance పేషెంట్ వాళ్ళు.
ఏం కాదు, టెన్షన్ పడకు, నువ్వేం కాదు,
నేను మొత్తం పెడతా రికార్డింగ్, మొత్తం TV9కి ఇస్తా.
టెన్షన్
ఏం టీవీకి TV9 patient వస్తుంటే కూడా పట్టించుకుంటలేరు.
ఏం కాదు, ఏం కాదు, ధైర్యం ధైర్యంగా ఉండు, ఏం కాదు, టెన్షన్ పడకు. నువ్వు మామూలుగా శాస్త్రం మామూలుగా ఎప్పుడు బాబు
మెల్లగా తీసుకో, మెల్లగా తీసుకో.
టెన్షన్ పడకు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఏ Ambulance
అసలు ఆక్సిజన్ పని చేయకుండా ఏం పని చేస్తున్నారు నాకు అర్థం కాదు.
సరిగా పనిచేసిందా?
అది ఈ రోజే రావట్లేదు.
అది ఈ రోజే రావట్లేదు అంటే అసలు దీనికి ఏముంది? దీనికి అసలు ఏముంది? అసలు ఏముంది?
ఏంటమ్మా?
చచ్చిపోతాడు పేషెంట్, పేషెంట్ చచ్చిపోతుంటే ఏముంది? ఏముంది దానికి అసలు? దీనికి ఒక నటాలు ఉన్నది ఇప్పటికే. ఈ పాన ఇచ్చిర్రు 17, 18 పాన ఇచ్చిర్రు. ఈ దానికి 17, 14, 17 పాన ఇస్తే దానికి ఏమొస్తుంది చెప్పండి, నాకు ఇది తెలియాలి. దీని మీద మాత్రం ఖచ్చితంగా సరిగా తీసుకుంటా నేను. భూత్పూర్ దాటిపోతే కూడా ఇప్పటి వరకు Ambulance రాలే. Ambulance ఫోన్ చేస్తే పట్టించుకుంటలేరు. ఇంత దారుణంగా
చాటేసుకోకండి ముందు మీరు మొక్కలు చాటేసుకుంటే మాత్రం బాగుండదు.
ఏం లేదు, మొత్తం నీ వీడియో మాట్లాడతా నేను, మొత్తం పెట్టినావు, నువ్వేం టెన్షన్ పడకు.
తీసిండు. టెన్షన్ పడకు, ఆయన టెన్షన్ పడతాడు.
నీకేం కాదు.
భూత్పూర్ దాటి కచ్చరలో పోతే కూడా అసలు ఇప్పటి వరకు ఈ ఏరియాలో ఇప్పటి వరకు Ambulance రాలే. అసలు ఆక్సిజన్ లేదు, పెట్టలే. పేషెంట్ అల్లాడుతున్నా అడ్డం పడ్డాడు. 108 పని చేస్తలేదు, ఎవరు పట్టించుకుంటలేరు. పేషెంట్ చచ్చిపోతుంటే కూడా పట్టించుకుంటలేరు. ఇది ఏరియా అసలు అమిత్షాపూర్ ఏరియా వస్తే కూడా ఆక్సిజన్ లేదు. పేషెంట్ అడ్డం పడ్డాడు. ఏమైనా Ambulance కేసు పెడతా చెప్తున్నా. మొత్తం ఇలా ఉన్న పేషెంట్ మొత్తానికి 108 కేసు పెడతా నేను.
లేకపోతే
Ambulance లో ఆక్సిజన్ లేదు. ముసాపేట నుంచి మామగారు వచ్చినంత వరకు ఆక్సిజన్ లేదు. మా ఆయన చచ్చిపోయాడు. మొత్తం వీడియోలో అవుతున్నాయి. Ambulance లో ఆక్సిజన్ అడిగితే రాలేదు. బట్టలు నోటితో ఇస్తే కూడా రాలేదు. పానతో ఇస్తే నాకు 17, 16 పాన ఇచ్చింది. పాన నెంబర్ కూడా నాకు ఫోన్లో మా ఆయన చచ్చిపోయిన కారణం Ambulance లోపల ఎవ్వరు లేడు.
ఎందుకు టెక్నీషియన్ లేడా లోపల? లోపల టెక్నీషియన్ లేడా?
మా ఆయన చచ్చిపోయిన కారణం ఆయన ముందర ఉన్నాడు, ఒక లేడీస్ ఉంది.
ఆయన ఒక్కడే ఉన్నాడా?
మా ఆయన చచ్చిపోయిన కారణం Ambulance.
ఉమ్.
Ambulance యజమాని ఎవరు పట్టించుకోలే, ఆక్సిజన్ లేదు. మా ఆయన మూసాపేట నుంచి
ఆ. ఏం పని చేస్తావు?
మా అన్న, మా అమ్మ ఏడుస్తుంది అక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు మా ఆయన చచ్చిపోయిన కారణం Ambulance యజమాని అసలు Ambulance ఆక్సిజన్ పని చేయట్లేదు.
ఉమ్. ఉమ్.
మొత్తం అవతల వీడియోలు సహా ఉన్నాయి.
ఉమ్.
నేను బూత్ బూత్ దాటి అమితాపూర్ ఏరియాకు కూడా వీడియో ఇస్తా, ఆ వీడియో కూడా అవుతుంది. చనిపోయాడు.